పట్టణంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఆయన శిష్యుడు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మచ్చలేని నాయకుడు, ఆయన కోటేసి గెలిపిద్దామని తెలిపారు. రాష్ట్రంలో వైసీపీకి ఓటు వేస్తే మరి గతంలో జరిగిన మోసాలకి మళ్లీ జరుగుతాయి అని తెలిపారు. ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి కోసం, మన కోసం, టీడీపీ అధికారంలో రావడానికి కోసం ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నారు. ఆయన ఈ రోజు ఆయన అమూల్యమైన స్పీచ్ కూడా ఇవ్వడం జరుగుతుంది మన అందరికీ. అందరూ కూడా ఇక్కడే ఉండి ఎక్కడికి వెళ్ళకుండా నెక్స్ట్ అందరూ సైలెంట్ గా ఉండాలి. జానీ మాస్టర్ గారు మాట్లాడే ముందు మన చిన్నరామన్ గారు మాట్లాడతారు. ఒకసారి మనం అందరూ ఉద్దేశించి.
అందరికీ నమస్కారం. అమ్మా సోదరులారా, నిశ్శబ్దంగా ఉంటే ఇప్పుడు మా వ్యాన్ మీద ఉన్న మీ అందరికీ కూడా తెలుసు, సినిమా చూస్తూ ఉంటారు. అనేక కార్యక్రమాల్లో జానీ మాస్టర్ గారు లేనిది ఏ సినిమా కూడా మన పూర్తి అవ్వదు. అలాంటి వ్యక్తి మా దగ్గరికి ఇవాళ రావడం మనకు అదృష్టంగా భావిస్తున్నాం. ఇవాళ జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కలిపిన అభ్యర్థి మన వంశీకృష్ణ గారు. మన గుర్తు గ్లాస్ గుర్తు, గ్లాస్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. దానికి మేమందరూ కూడా రేపు 9వ నెంబరు నొక్కి గ్లాస్ గుర్తుపై ఓటేసి 3వ నెంబర్ నొక్కి సైకిల్ మీద భరత్ గారిని గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరూ కూడా తెలుసు, పెద్ద ఆయన వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు చాలా మంది వచ్చారు. మొన్న కూడా ఆది గారు వచ్చారు, అనేక మంది వస్తున్నారు యాక్టర్లు. అలాగే ఇప్పుడు ఇవాళ జానీ మాస్టర్ గారు రావడం మా వార్డు వాళ్ళకి అందరూ కూడా అతని సినిమాలో చూస్తుంటా కానీ వార్డులో తిరగడం ఇప్పుడు దాకా ఎక్కడ చూడలేదు. పవన్ కళ్యాణ్ అభిమాని కాబట్టి ఇవాళ ఎట్టి పరిస్థితిలో పవన్ కళ్యాణ్ పార్టీ గిలాస్ గుర్తు గెలవాలని వంశీకృష్ణ గారికి సపోర్ట్ చేస్తూ వచ్చారు. దయచేసి రేపు 13వ తారీఖుకి గిలాస్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం.
Thanks అండి. ఇప్పుడు మనం అభిమానించే వ్యక్తి మన జానీ మాస్టర్ గారు. నిజంగా ఆయన పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన ఎన్నో షెడ్యూల్ను వదులుకొని ఎంత బిజీగా ఉన్నా సరే మన ఇక్కడ ఒక నియోజకవర్గమే కాదు, రాష్ట్రం మొత్తం మీద ఆయన తిరిగారు, వార వారంలో తిరిగారు.
మొత్తం అన్ని తిరిగి మన వార్డులోకి ఈ రోజు వచ్చారు. దయచేసి ఆయన అందరికీ కూడా ఆయనకి అన్న చాలా thanks అన్న. మీరు పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ప్రాణం, మీరు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎంతో ఇదిగా చేస్తారు. మీరన్నా కూడా మాకు ప్రాణమే అన్న. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి కోసం మీరు ఎంతో ఎన్నో బిజీ షెడ్యూల్ వదులుకొని కూడా ఎంతో కష్టపడి ఎండనక ఇదనక తిండి తిప్పులు లేకుండా మీరు ఎంత కష్టపడ్డారో మేము చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం. ఈ రోజు మా కళ్ళ ముందుకు వచ్చారు మీరు. ఈ రోజు మీకు ధన్యవాదాలు అన్న. ఒకసారి మీరు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు వైజాగ్ నేను రావడం జరిగింది. ఇక్కడికి అన్ని ఊర్లు తిరుగుకుంటూ వస్తున్నాను. ప్రతి ఒక్క నియోజకవర్గంలో మంచి స్పందన ఉంది. సో కూటమిని గెలిపిస్తామనే ఒక ఉత్సాహం ఉంది. సో మెయిన్ ఇక్కడికి నేను వచ్చింది ఒక సినిమా కొరియోగ్రాఫర్ గాను, సినిమా యాక్టర్ గాను, మీరు టీవీలో చూసి జానీ మాస్టర్ గాను రాలేదు. ఒక సామాన్యుడు లాగా, అంటే ఒక కామన్ మ్యాన్ లాగా నేను వచ్చాను ఇక్కడ. Very common man. ఎందుకంటే మీలో నుంచి పోయినండి నేను. సో మీరు ఎలా పోలుగురుసులో ఉన్నారు, నేను కూడా పోలుగురుసు నుంచి వచ్చినాను, అది మర్చిపోను. సో అక్కడికే వచ్చాను నేను, మళ్ళీ అక్కడికే వచ్చాను. సో ఎందుకనంటే నేను అన్ని ప్లేస్లో ఇదే చెప్పుకుంటూ వస్తున్నాను. ఈ ఒక్క ఎలక్షన్స్ చాలా కీలకమైనది. ఈ నెల 13వ తేదీ జరిగే ఎలక్షన్స్ చాలా కీలకమైనది. ఇప్పటి వరకు మన భవిష్యత్తు గురించి మనం ఓటేసుకున్నాము.
మా ముందు పదండమ్మా, అలా నడండి, అలా ఖాళీగా పదండమ్మా.
సంతు పైకి పైకి వస్తుంది పైకి. బాగా ఉండిపోదండి అందరూ. అనే రండి. జంక్షన్ లో మాట్లాడుతాను.